ప్రయోజన విలువ. So next question sixty fourth question, గణితాధ్యయనం ద్వారా విద్యార్థులు పొందే ముఖ్యమైన క్రమశిక్షణ విలువలు ఏవి? ఫస్ట్ వన్ వేగము, సెకండ్ వన్ ఖచ్చితత్వము, థర్డ్ వన్ ముక్కుసూటితనము, ఫోర్త్ వన్ వన్ మరియు టూ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో రెండు పొందుతారండి, వేగము పొందుతారు అలాగే ఖచ్చితత్వం కూడా. So fourth one is the right answer మనకు అవుతుంది. గణితాధ్యయనం ద్వారా వేగమును అలాగే ఖచ్చితత్వాన్ని పొందుతారు. So next question sixty fifth question అండి, సంఖ్యలతో వ్యవహరించేటట్లు తెలియకనే జరిగే అంతర్గత అంకగణితమే అభ్యాసమే సంగీతం అని కళాత్మక విలువలను గురించి వివరించింది ఎవరు? First one Euripides, second one Leibniz, third one Smith, fourth one Bacon. So correct ఆన్సర్ని కామెంట్ చేయండి. Second one is the right answer అండి. Next question sixty sixth question, విద్యా ఉద్దేశ్యాలు అనేవి విద్యా ఉద్దేశ్యాలు అనేవి ఫస్ట్ వన్ అంతిమ ఉద్దేశ్యాలు, సెకండ్ వన్ ఇవి నిర్దిష్టంగా ఉండవు, థర్డ్ వన్ ఆచరణాత్మకం కావు, ఫోర్త్ వన్ పై వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మొత్తం అండి, అంతిమ ఉద్దేశాలు విద్యా ఉద్దేశాలే, ఇవి నిర్దిష్టంగా ఉండవు విద్యా ఉద్దేశాలే, ఆచరణాత్మకం కావు విద్యా ఉద్దేశాలే, పైవన్నీ అంటే ఇవన్నీ కూడా మనకి వస్తున్నాయి. So next question sixty seventh question, బోధనోద్దేశాల పరిధిని బట్టి ఎన్ని రకాలు? ఫస్ట్ వన్ ఒకటి, సెకండ్ వన్ రెండు, థర్డ్ వన్ మూడు, ఫోర్త్ వన్ నాలుగు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer. బోధన ఉద్దేశాల పరిధిని బట్టి మనకి రెండు రకాలు. So next question sixty eighth question, బోధనా ఉద్దేశాల పరిధిని బట్టి ఏవి? ఫస్ట్ వన్ సాధారణ ఉద్దేశాలు, సెకండ్ వన్ నిర్దిష్ట ఉద్దేశాలు, థర్డ్ వన్ ఒకటి మరియు రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. బోధనా ఉద్దేశాల పరిధిని బట్టి మనకి రెండు రకాలు, సాధారణ ఉద్దేశాలు, నిర్దిష్ట ఉద్దేశాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇందాక ఇంకొకటి ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా, మనకి ఎయిటీ పర్సెంట్ సాధిస్తే కనీస అభ్యసన స్థాయిలు, ఎయిటీ పర్సెంట్ సాధిస్తే కనీస అభ్యసన స్థాయిలు, అలాగే నైంటీ పర్సెంట్ సాధిస్తే వాటిని ప్రావీణ్యతా స్థాయిలు అంటారండి. ప్రావీణ్యతా స్థాయిలు గుర్తుపెట్టుకోండి. ఎయిటీ పర్సెంట్ అనేది విద్యార్థి సాధిస్తే వాటిని కనీస అభ్యసన స్థాయిలు అంటారు. అలాగే నైంటీ పర్సెంట్ సాధిస్తే వాటిని ప్రావీణ్యత స్థాయిలు అంటారు. అలాగే అభ్యసన ఫలితాలు ఆ విద్యార్థి యొక్క ప్రవర్తనలో కనిపిస్తే వాటిని బోధనా లక్ష్యాలు లేదా ప్రవర్తన లక్ష్యాలు అంటారు. సో ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question sixty ninth question అండి, పాఠశాల స్థాయిలో విద్యా విధానాలేవి? ఫస్ట్ వన్ ప్రాథమిక స్థాయి, సెకండ్ వన్ ప్రాథమికోన్నత స్థాయి, థర్డ్ వన్ ఉన్నత పాఠశాల స్థాయి, ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
పైవన్నీ అండి. Fourth one is the right answer. పాఠశాల స్థాయిలో విద్యా విధానాలు ప్రాథమిక స్థాయి, ప్రాథమికోన్నత స్థాయి, ఉన్నత పాఠశాల స్థాయి. So next question seventy eighth question అండి. ఇతని అభిప్రాయం ప్రకారం ఉద్దేశ్యాలు వ్యూహాన్ని తెలియజేస్తాయి. First one Strauss, second one Bakers, third one Eggleston, fourth one Frost. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ఎగ్లెస్టన్. తర్వాత సెవెంటీ ఫస్ట్ క్వశ్చన్, ఎగ్లెస్టన్ ప్రకారము కార్యసాధన ఉపాయాలను సూచించే స్వభావం కలవి ఏవి? ఫస్ట్ వన్ ఉద్దేశాలు, సెకండ్ వన్ లక్ష్యాలు, థర్డ్ వన్ విలువలు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ఎగెస్టన్ ప్రకారము కార్యసాధన ఉపాయాలను సూచించే స్వభావం కల వాటిని లక్ష్యాలు అంటారు. So next question seventy second question, Skinner Thorndike ప్రకారము అభ్యసన అనేది ఫస్ట్ వన్ ప్రవర్తన యొక్క పరివర్తన, సెకండ్ వన్ ప్రవర్తన రూపం ఇవ్వడం, థర్డ్ వన్ ఒకటి మరియు రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నెక్స్ట్ సైన్స్ సోషల్ చెప్పేటప్పుడు ఎంత గట్టిగా వివరించకపోవచ్చు, అందుకే మీరు ఇప్పుడే జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ మూడు మ్యాక్సిమం ఒకే విధంగా ఉంటాయి, డిఫరెంట్గా ఉన్నప్పుడు నేను మీకు మళ్ళీ చెప్తాను. First one is right answer అండి. స్కిన్నర్ థారండైక్ ప్రకారం అభ్యసన అనేది ప్రవర్తన యొక్క ప్రవర్త పరివర్తన, ప్రవర్తనలో జరిగినటువంటి పరివర్తన. So next question seventy third question, భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను పంతొమ్మిది వందల అరవై నాలుగులో రూపొందించినటువంటి విద్యావేత్త ఎవరు? First one B S Blooms, second one Krathwohl, third one Elizabeth Simpson, fourth one R H Dave. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను పంతొమ్మిది వందల అరవై నాలుగులో రూపొందించినటువంటి విద్యావేత్త క్రాత్వాల్. సో మనము దీని గురించి ఒకసారి చెప్తాను చూడండి. భావావేశ రంగానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో క్రాత్వాల్ రూపొందించారు. అలాగే జ్ఞానాత్మక రంగం వచ్చేసరికి మనకి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎవరు రూపొందించారు? బ్లూమ్స్ అండి. ఈ బ్లూమ్స్కి సహాయం చేసిన వారు గాగ్నే. సో జాగ్రత్తగా చూసుకోండి. జ్ఞానాత్మక రంగం వచ్చేసరికి మనకి పంతొమ్మిది వందల యాభై ఆరులో రూపొందించారు. సో దీనికి ఎవరు కృషి చేశారు అంటే బ్లూమ్స్ కృషి చేశారు, అతనికి సహాయం చేసింది గాగ్నే. అలాగే భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను పంతొమ్మిది వందల అరవై నాలుగులో సూచించారు క్రాత్వాల్ గారు రూపొందించినటువంటి విద్యావేత్త. అలాగే మానసిక చలనాత్మక రంగంకి వచ్చేసరికి మనకి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సూచించారు. ఇది మనకి సోషల్కి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఇచ్చాడండి. పంతొమ్మిది వందల అరవై నాలుగు మనకి మ్యాథ్స్కి సంబంధించి పంతొమ్మిది వందల అరవై నాలుగు మానసిక చలనాత్మక రంగము ఎవరు కృషి చేశారు అంటే సింప్సన్ సింప్సన్ అనేది అమెరికాలో కృషి చేశారు సింప్సన్. అలాగే భారత్లో మనకి దవే కృషి చేశారండి మానసిక చలనాత్మక రంగం గురించి. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. So next question seventy fourth question, మానసిక చలనాత్మక రంగంలో లక్ష్యాలను రూపొందించింది ఎవరు? ఫస్ట్ వన్ ఎలిజబెత్ సింప్సన్, ఇప్పుడే చెప్పాను అందుకే. Second one R H Dave, third one ఒకటి మరియు రెండు, fourth one Krathwohl. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. థర్డ్ వన్ అండి ఎలిజబెత్ సింప్సన్, ఆర్హెచ్ దవే. ఏం చెప్పాను? అమెరికాలో మనకి కృషి చేసింది సింప్సన్, భారత్లో దవే. సో వీళ్ళిద్దరూ కూడా మనకి. So next question seventy fifth question అండి, జ్ఞానాత్మక రంగంలో ప్రజ్ఞా నైపుణ్యాలు సామర్థ్యాలకు చెందిన లక్ష్యాలు ఏంటి? ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ సంశ్లేషణ విశ్లేషణ, ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. జ్ఞానాత్మక రంగంలో నైపుణ్యాలు ఏంటంటే అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, ఇవన్నీ కూడా మనకి జ్ఞానాత్మక రంగంలో వచ్చినటువంటివే. So next question seventy sixth question, దీనిలో తెలియని పరిస్థితిని విశ్లేషణ చేసి దానికి సమానమైన తెలిసిన పరిస్థితిని నిర్ణయించి అన్వయించి ఫలితాన్ని పొందాలి. ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ వినియోగమా, థర్డ్ వన్ సంశ్లేషణ, ఫోర్త్ వన్ విశ్లేషణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఏం చెప్పాను నేను? ఫలితాలను పొందాడు కాబట్టి వినియోగం అండి. Second one is the right answer. ఫలితాన్ని పొందాడు కాబట్టి దాన్ని వినియోగం అంటారు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఎవరైనా లైవ్లోకి వస్తే మాత్రం ఫస్ట్ నుంచి మళ్ళీ చూడండి, ఫస్ట్లో చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను వీటి గురించి. So next question seventy seventh question, ఈ క్రింది వానిలో జ్ఞానం లక్ష్యానికి చెందని అంశం ఏది? ఫస్ట్ వన్ నిర్దిష్ట యథార్థాలు, సెకండ్ వన్ అనువాదము, థర్డ్ వన్ ధోరణులు అనుక్రమాలు, ఫోర్త్ వన్ సార్వత్రికాలు అమూర్తీకరణాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. అంటే ఇది మనకి లేదు అంటే ఈ మిగతా మూడు ఉన్నాయనే కదా. సో నిర్దిష్ట యథార్థాలు ఉన్నాయి, అనువాదం ఉంది, సార్వత్రికాలు అమూర్తీకరణాలు అనేవి జ్ఞానం లక్ష్యానికి చెందినటువంటి అంశాలు. So next question seventy eighth question, ఈ రంగానికి చెందిన లక్ష్యాలను నిర్వచించడం కొంచెం కష్టం. ఫస్ట్ వన్ భావావేశ రంగమా, సెకండ్ వన్ జ్ఞానాత్మక రంగమా, థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగమా, ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఈ ఈ భావావేశ రంగానికి చెందినటువంటి లక్ష్యాలను నిర్వచించడం అనేది కొంచెం కష్టం. So next question seventy ninth question, ఇది విలువలు లేదా వైఖరుల సంగ్రహాన్ని సూచిస్తుంది. ఫస్ట్ వన్ ప్రతిస్పందించడం, సెకండ్ వన్ వ్యవస్థాపనం, థర్డ్ వన్ విలువ కట్టడం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. విలువలు లేదా వైఖరుల సంగ్రహాన్ని విలువ కట్టడం అనేది సూచిస్తుంది. So next question eighty eighth question, మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం ఏది? ఫస్ట్ వన్ అనుకరణ, సెకండ్ వన్ సునిశితత్వం, థర్డ్ వన్ హస్తలాగం, ఫోర్త్ వన్ పై వన్ you. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer, పై వన్ you. చూడండి మళ్ళీ చెప్తా, జ్ఞానాత్మక రంగానికి చెందినటువంటివి జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము, ఈ ఆరు కూడా మనకి జ్ఞానాత్మక రంగానికి చెందాయి. అలాగే భావావేశ రంగానికి ఏమేం చెందుతాయి? గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనము, ఈ ఐదు కూడా మనకి భావావేశ రంగానికి చెందుతాయి. అలాగే మానసిక చలనాత్మక రంగానికి ఏం చెందుతాయి? అనుకరణ, హస్తలాఘవము, సునిశితత్వము, ఉచ్చారణ, స్వాభావీకరణము, ఈ ఐదు కూడా మనకి మానసిక చలనాత్మక రంగానికి చెందుతాయి. So next question eighty first question, ఇది మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యము. సో ఫస్ట్ వన్ సహజీకరణము, సెకండ్ వన్ సునిశ్చితత్వము, థర్డ్ వన్ ఉచ్చారణ, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer. ఏం చెప్పాను? మనకి ఏదైతే లాస్ట్లో ఉందో చెప్పానా? మనకి మానసిక చలనాత్మక రంగంలో ఐదు ఉన్నాయి. ఏంటేంటి? అనుకరణ, హస్తలాఘవము, సునిశ్చితత్వము, ఉచ్చారణ, స్వభావీకరణ. అలాగే ప్రతి దాంట్లో ఉన్నాయి కదా ఈ స్వభావీకరణ లేదా సహజీకరణం అనేది ఐదవది. మనకి లాస్ట్లో ఏదైతే ఉందో దాన్ని అత్యున్నత లక్ష్యం అంటారు. ఆ పార్టీకి సంబంధించి మనకి అత్యున్నత లక్ష్యము మానసిక చలనాత్మకానికి చెందినటువంటి అత్యున్నత లక్ష్యము సహజీకరణము. అత్యల్ప లక్ష్యము అది దిగువ స్థాయి లక్ష్యం వచ్చేసరికి ఫస్ట్ వన్ అనుకరణ వస్తుంది. సో అలాగే ప్రతి దాంట్లో, అలాగే జ్ఞానాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యము లాస్ట్ మూల్యాంకనం ఉంది కదా, సో అత్యున్నత అది అంటే లాస్ట్ది మూల్యాంకనాన్ని అత్యున్నత లక్ష్యం అంటారు. అలాగే భావావేశ రంగానికి చెందినటువంటి అత్యున్నత స్థాయి లక్షణము శీల స్థాపనము. సో ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు. So next question eighty second question, Bloom's యొక్క వర్గీకరణలను సవరించిన వారు ఎవరు? First one L W Anderson, second one D R Krathwohl, four third one ఒకటి మరియు రెండు, ఫోర్త్ వన్ ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి, ఎల్డబ్ల్యూ అండర్సన్ అలాగే డాక్టర్ are Krathwohl Bloom's వర్గీకరణను సవరించారు. So next question eighty third question, విద్యార్థి గణిత పాఠ్యాంశానికి చెందిన పదాలు, ప్రక్రియలు, సిద్ధాంతాలు, సూత్రాలు జ్ఞప్తికి తెచ్చుకుంటాడు, ఆయా సందర్భాల్లో గుర్తిస్తాడు అనే స్పష్టీకరణ ఏ లక్ష్యానికి? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ సంశ్లేషణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇవి మీకు టెట్కి మాత్రమే కాకుండా డిఎస్సి కూడా ఉపయోగపడతాయి. సో మీరు మ్యాక్సిమం నేను చెప్పిందంతా నోట్స్లా ప్రిపేర్ చేసుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే ఖచ్చితంగా ఆలోచించండి. నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో అవి మీకు కంపల్సరీ క్వశ్చన్స్ వస్తాయి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా? First one is right answer అండి. జ్ఞప్తికి తెచ్చుకోవడం వచ్చేసి మనకి జ్ఞానానికి సంబంధించినటువంటి స్పష్టీకరణ. So next question eighty fourth question, సమస్యకు తగు సూత్రాన్ని సూచించడము, దత్తాంశాల్లో గల సన్నిహిత సంబంధాన్ని గుర్తించడము, భావాలను విచక్షణ చేయడము, చిత్రపటాలను వ్యాఖ్యానించడము, ఇవన్నీ కూడా ఏ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణలు? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ ఏది కాదు.
సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా? Third one is the right answer అండి. అవగాహనకు చెందినటువంటివి ఏంటేంటి? తగు సూత్రాన్ని సూచిస్తాడు, సంబంధాన్ని గుర్తిస్తాడు, భావాలను విచక్షణ చేస్తాడు, చిత్రపటాలను వ్యాఖ్యానిస్తాడు. ఇవన్నీ కూడా అవగాహనకు చెందినటువంటివి. నేను ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయని చెప్పాను. So next question eighty fifth question, సమస్యలోని దత్తాంశాన్ని సారాంశాన్ని కనుక్కోవడము, పరస్పర సంబంధాలను స్థాపించడము, నూతన పద్ధతులను సూచించడము మొదలైనవి ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణలో? ఎయిటీ ఫిఫ్త్ క్వశ్చన్ అండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగం, ఫోర్త్ వన్ విశ్లేషణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వినియోగానికి చెందినటువంటివి. ఇక్కడ అవగాహనకు చెందినటువంటివి ఇచ్చాను ఎయిటీ ఫోర్త్ క్వశ్చన్లో. ఇక్కడ మీకు ఎయిటీ ఫిఫ్త్ క్వశ్చన్లో వియోగాని వినియోగానికి సంబంధించినవి ఇచ్చాను. ఏంటంటే సమస్యలోని దత్తాంశాన్ని సారాంశాన్ని కనుక్కోవడము, పరస్పర సంబంధాలను స్థాపించడము, నూతన పద్ధతిని సూచించడం, ఇవన్నీ కూడా మన వినియోగానికి సంబంధించినటువంటి స్పష్టీకరణలు. So next question eighty sixth question, విద్యార్థి భిన్నాలకు సంబంధించిన నిత్య జీవిత సమస్యలను విశ్లేషణ చేస్తాడు అన్నది ఏ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ? ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగం, ఫోర్త్ వన్ నైపుణ్యం. విశ్లేషణ చేస్తాడు అనేది ఆల్రెడీ చెప్పాను దేనికి సంబంధించిందో. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి మరి. So third one is the right answer అండి. విశ్లేషణ చేయడం అనేది వినియోగానికి సంబంధించినటువంటిది. So next question eighty seventh question అండి. బ్రెస్లిస్ బ్రెస్లిచ్ వర్గీకరించిన విద్యా విలువ కానిది. ఫస్ట్ వన్ అవగాహనలు, సెకండ్ వన్ అభినందనలు, థర్డ్ వన్ అభిరుచులు, ఫోర్త్ వన్ అలవాట్లు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. బ్రెస్లిచ్ వర్గీకరించిన విద్యా విలువ కానిది అభిరుచి. So next question eighty eighth question, Scarling అనే శాస్త్రవేత్తకు చెంది బ్లాక్ హారిస్ట్ అనే శాస్త్రవేత్తకు చందన విలువ ఏంటి? ఫస్ట్ వన్ దృక్పథాలు, సెకండ్ వన్ భావనలు, థర్డ్ వన్ సమాచారం, ఫోర్త్ వన్ సామర్థ్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. స్కార్లింగ్ అనే శాస్త్రవేత్తకు చెంది బ్లాక్ హారిస్ట్ అనే శాస్త్రవేత్తకు చందన విలువ సామర్థ్యాలు. So next question eighty ninth question అండి. ఒక ఆలోచనగా స ఒక ఆలోచన సరళిగా గణితము అనే గణిత విద్యా విలువ ఏ శాస్త్రవేత్తకు సంబంధించినది? First one Young, second one Munnik, third one Scarling, fourth one Breslich. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఒక ఆలోచన సరళిగా గణితము అనేది యంగ్కి సంబంధించినటువంటి విద్యా విలువ. So next question ninety eighth question, చిన్న చిన్న ఆచరణాత్మక కార్యక్రమాల ఫలితమే. ఫస్ట్ వన్ విలువ, సెకండ్ వన్ గమ్యము, థర్డ్ వన్ లక్ష్యము, ఫోర్త్ వన్ స్పష్టీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. ఆల్రెడీ చెప్పా కదా, చిన్న చిన్న ఆచరణాత్మక కార్యక్రమాల ఫలితాన్నే విలువలు అంటాము. So next question ninety first question, పరీక్షాంశముల నిర్మాణానికి ఉపయోగపడేవి. ఫస్ట్ వన్ లక్ష్యాలు, సెకండ్ వన్ స్పష్టీకరణలు, థర్డ్ వన్ గమ్యాలు, ఫోర్త్ వన్ ఉద్దేశ్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
చెప్పాను ఉపాధ్యాయుడికి విద్యార్థికి మధ్య జరిగే స్పష్టీకరణలు. నైంటీ ఫస్ట్ క్వశ్చన్కి second one is the right answer. So next question, మేధా సంబంధిత అలవాట్లు శక్తి సామర్థ్యాలు అనేవి. ఫస్ట్ వన్ ప్రయోజన విలువను సూచించును, సెకండ్ వన్ క్రమశిక్షణ విలువను సూచించును, థర్డ్ వన్ సాంస్కృతిక విలువను సూచించును, ఫోర్త్ వన్ కళాత్మక విలువను సూచించును. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా ఛానల్లో క్లాసెస్ కూడా చేస్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి. ఇదే విధంగా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్కి సంబంధించి చేస్తున్నాను. సో ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, ఆ డౌట్స్ అడగడం కంటే నా ఛానల్లో వెళ్ళి ఒకసారి ప్లేలిస్ట్లో ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా చెప్పాను. టెట్ అండ్ డిఎస్సి తెలుగు ప్రీవియస్ పేపర్లు లేదా తెలుగు I mean ఏంటి క్లాసెస్, ఈ విధంగా చాలా ప్లేలిస్ట్లు అయితే ఏర్పాటు చేస్తాను. అవన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఏంటి నాలుగు వందల వీడియోస్ చేశాను ఆల్రెడీ నా ఛానల్లో నేను, ఒకటి కాదు రెండు కాదు, అవన్నీ ఒకసారి మీరు చూడండి. సో ఆన్సర్ మరి చేసేసారా? Second one is the right answer అండి, క్రమశిక్షణ విలువను సూచిస్తుంది. So next question third ninety third question, జ్ఞానము నైపుణ్యాలు అనేవి ఏ విలువను సూచిస్తాయి? ఫస్ట్ వన్ ప్రయోజన విలువ, సెకండ్ వన్ క్రమశిక్షణ విలువ, థర్డ్ వన్ సాంస్కృతిక విలువ, ఫోర్త్ వన్ కళాత్మక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, జ్ఞానము నైపుణ్యాలు అనేవి ప్రయోజన విలువను సూచిస్తాయి. So next question ninety fourth question, గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందనిది ఏది? సో జాగ్రత్తగా చూసుకోండి, ఇక్కడ చెందినదా చెందనదా అడుగుతున్నారు. సో ఫస్ట్ వన్ సిద్ధపరిచే విలువ మున్నిక్, సెకండ్ వన్ గణితం యొక్క ఇతర విధులు యంగ్, థర్డ్ వన్ సమాచారము బ్రెస్లిచ్, ఫోర్త్ వన్ సామర్థ్యాలు స్కార్లింగ్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సమాచారము Breslich. So next question ninety fifth question, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించింది ఎవరు? First one Kant, second one Locke, third one Smith, fourth one Leibniz. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. ఏం చేశారు? హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని నిర్వచించింది Locke. So next question ninety sixth question, విద్యార్థుల్లో శక్తి సామర్థ్యాలను అభివృద్ధి పరచగల శక్తులు. ఫస్ట్ వన్ విద్యా విలువలు, సెకండ్ వన్ విద్యా గమ్యాలు, థర్డ్ వన్ విద్యా ఉద్దేశాలు, ఫోర్త్ వన్ విద్యా లక్ష్యాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, విద్యార్థుల్లో శక్తి సామర్థ్యాల అభివృద్ధి గల శక్తులు విద్యా విలువలు. So next question ninety seventh question, అవగాహన లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ కానిది అడిగారు, మ్యాథ్స్లో కానిది. ఫస్ట్ వన్ కారణాలు తెలుపుతాడు, సెకండ్ వన్ ఫలితాలు సరిచూస్తాడు, థర్డ్ వన్ ఫలితాలు అంచనా వేస్తాడు, ఫోర్త్ వన్ ఫలితాలను తెలుపుతాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇది మ్యాథ్స్కే కాదండి, సైన్స్ సోషల్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో జాగ్రత్తగా చూసుకోండి.
So fourth one is the right answer అండి. కానిది వచ్చేసరికి ఫలితాలను తెలపడం అనేది కాదు. అలాగే కారణాలు తెలుపుతాడు, ఫలితాన్ని సరిచూస్తాడు, ఫలితాన్ని అంచనా వేస్తాడు. ఈ మూడు కూడా మనకి అవగాహనకు చెందినటువంటి స్పష్టీకరణలే. నెక్స్ట్ మరికొన్ని చెప్తాను, ఒకసారి చూడండి. ఫలితాన్ని సరిచూచుట, ఫలితాన్ని అంచనా వేయుట, ఈ రెండు అవగాహన. అలాగే ఫలితాన్ని తెలపటము వినియోగము, కావాలంటే రాసుకోండి. నెక్స్ట్ సరైన సూత్రాన్ని సూచించటము అవగాహన, సరైన సూత్రాన్ని ఎన్నుకోవడము వినియోగము, సరైన పద్ధతిని సూచించడము వినియోగము. నెక్స్ట్ సరైన పరికరాన్ని సూచించడము వినియోగము, సరైన పరికరాన్ని ఎంపిక చేయటము నైపుణ్యము, వీలైనన్ని విధాలుగా పరికరాన్ని ఉపయోగించటము నైపుణ్యము. ఇవన్నీ వీడియో మొత్తంలో నేను వివరించాను, కానీ మళ్ళీ ఒకసారి లాస్ట్లో మీకు అందుకే చెప్తున్నాను. నెక్స్ట్ ఇతరుల గురించి తెలుసుకోవటము అభిరుచి, ఇతరుల గురించి తెలుసుకోవటము మనకి వైఖరి. ఈ రెండు కూడా మనకు వస్తాయి. ఆ రెండు ఇచ్చారనుకోండి ఏదో ఒకటి పెట్టండి. ఇతరుల గురించి తెలుసుకోవడం అభిరుచి, అలాగే వైఖరి కొందకి వస్తుంది. నెక్స్ట్ పట్టికను దోషరహితంగా చదవడం నైపుణ్యము, పట్టికను వ్యాఖ్యానించడం అవగాహన, పట్టి శాస్త్ర పరిశీలనలు వ్యాఖ్యానించడం వినియోగం. సో ఒకసారి చూడండి, పట్టికను దోషరహితంగా చదవడం నైపుణ్యము, పట్టికను వ్యాఖ్యానించడం అవగాహన, శాస్త్ర పరిశీలనలను వ్యాఖ్యానించడం వినియోగము. ఓకేనా? సో నెక్స్ట్ సంబంధాలను గుర్తించడం అవగాహన, పరస్పర సంబంధాల స్థాపన వినియోగము, సంబంధాల చిత్రీకరణ నైపుణ్యము. సో ఇక్కడ మొత్తం ఒకేలా ఉంటుంది కానీ డిఫరెన్సెస్ ఉంటాయి. సో సంబంధాలను గుర్తించడం అవగాహన, పరస్పర సంబంధాల స్థాపన వినియోగము, సంబంధాల చిత్రీకరణ నైపుణ్యం. సో ఇలా మీరు గుర్తుంచుకుంటే ఆన్సర్స్ ఈజీగా చేసేయచ్చు. So next question ninety eighth question, నైపుణ్య లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఫస్ట్ వన్, విద్యార్థి సమస్యను సాధించడంలో క్రమబద్ధంగా ఉంటాడు. సెకండ్ వన్, తెలిసిన యథార్థాల నుండి సామాన్యీకరణ చేస్తాడు. థర్డ్ వన్, పరస్పర సంబంధాలను స్థాపిస్తాడు. ఫోర్త్ వన్, సమస్యలోని దత్తాంశాన్ని సారాంశాన్ని కనుగొంటాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. విద్యార్థి సమస్యను సాధించడంలో క్రమబద్ధంగా ఉంటాడు. So next question ninety ninth question, Sita అనే విద్యార్థిని ఒకటి బై రెండు, మూడు బై రెండు, ఐదు బై రెండు మొదలగునవి సజాతి భిన్నాలకు ఉదాహరణలు అని తెలియజేసింది. అయితే ఆ విద్యార్థిలో సాధించే లక్ష్యం ఏంటి? ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ వన్ వినియోగము, థర్డ్ వన్ జ్ఞానము, ఫోర్త్ వన్ అభిరుచి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఏంటి ఉదాహరణలు ఏం చెప్పాను? ఉదాహరణలు వస్తే అది మనకి అవగాహన. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, హండ్రెడ్ లాస్ట్ క్వశ్చన్, వినియోగ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ కానిది. సో ఫస్ట్ వన్ అనుమితులను రాబడతారు, సెకండ్ వన్ తగిన పద్ధతుల్ని ఎంపిక చేస్తారు, థర్డ్ వన్ ఏమి జరగబోతుందో సూచిస్తారు, ఫోర్త్ వన్ సరైన సూత్రాన్ని సూచిస్తారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సూత్రాన్ని సూచించడం అనేది అవగాహనకు వస్తుంది. సో ఇది మనకి కాదు. అనుమితులు రాబడతారు, తగిన పద్ధతిని ఎంపిక చేస్తాడు, ఏం జరగబోతుందో సూచిస్తాడు. ఈ మూడు కూడా మనకి వినియోగ లక్ష్యానికి చెందినటువంటి స్పష్టీకరణలు. సో చాలా అంటే చాలా క్లియర్గా వివరించాను. లాస్ట్లో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియో ఓపెన్ చేసి పెట్టుకోండి. సో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు, మేడం గారు ఎగ్జామ్ దగ్గర పడిపోతుంది, సో మాకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి, మళ్ళీ క్లాసెస్ అంటే మీకు ఎలా అవుతుందో లేదని. సో అందుకోసమే మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను చేశాను. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీలైతే కనీసం షేర్ చేయండి, నాకు మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.